Welcome to AK1TVNEWS.
సీనీయర్ పాత్రికేయుడు వడ్ల రంగస్వామి మృతి. కర్నూలు జిల్లా, ఎమ్మిగనూరు తాలుకా, గోనెగండ్ల సీనీయర్ పాత్రికేయుడు వడ్ల రంగస్వామి(80) శనివారం ఉదయం అనారోగ్యంతో మృతి చెందారు. అనంతరం గోనెగండ్ల మండల ప్రజలకు డాక్యుమెంట్ రైటర్గా సుపరిచితుడు అయిన వడ్ల రంగస్వామి. ఆయన కేవలం డాక్యుమెంట్ రైటర్గానే కాకుండా 1986 నుంచి 2004 వరకు ఆంధ్రప్రభ రిపోర్టర్గా పనిచేశారు. గోనెగండ్ల మండలంలో తొలితరం జర్నలిస్టు అయిన వడ్ల రంగస్వామి భౌతికకాయాన్ని గోనెగండ్ల మండల జర్నలిస్టులు సందర్శించి పూలమాలలతో నివాళి అర్పించి వారి కుటుంబ సభ్యులకు సంతాపాన్ని, సానుభూతిని జర్నలిస్టులు పి. మధు, బి. రంగస్వామి, నగిరి అక్బర్ వలి, షేక్ గౌస్ మెహద్దీన్, కిరణ్, ఈశ్వర్, షఫీ, కట్టుబడి ఖలీల్, ఎన్వి బాబు నాయుడు, అహ్మద్ హుస్సేన్, నరేష్, దండు ఖాజా, కడియాల వెంకటేశ్వర్లు, టిడిపి నాయకులు టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, తిరుపతయ్య, మాజీ సర్పంచ్లు ఎస్ రహూంతుల్లా, రంగముని, సర్పంచ్ పూజారి హైమవతి భర్త అడ్వకేట్ చంద్రశేఖర్, వార్డు సభ్యులు అక్బర్, కాజబీ, బేతాళ బడేసా, అల్లాబండ మిన్నల్లా, వైసీపీ నాయకులు ఎంపీపీ నసురుద్దీన్, మాజీ కో ఆప్షన్ సభ్యులు టి. బందేనవాజ్, సిపిఐ పార్టీ మాజీ నాయకులు వి. మద్దిలేటి, జనసేన ఎమ్మిగనూరు నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జి గానిగ భాష, మాలిక్ భాష, సుభాన్, ఖాసిం వలి తెలిపారు.